Hello hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ అయితే మనం ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నామండి. అదేంటంటే మా ఇంట్లో ఇవాళ మునగకాయలు, అలసందలు ఉన్నాయండి. నేనైతే కర్రీ చేద్దామని చెప్పి తీసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క కర్రీ అడిగారు, సంగటిలోకి, జొన్న సంగటిలోకి అన్నమాట. అందువల్ల నేను మునగకాయలు, అలసందలు, కొద్దిగా మునగాకు వేసేసి పులుసు అయితే పెట్టేశాను. చాలా సూపర్ టేస్టీగా ఉందన్నమాట. మీకు కూడా చూపించేస్తున్నాను. ముందుగా మసాలా కోసం అయితే ఒక కప్పు పల్లీలు బాగా వేయించి తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను పల్లీలకైతే పొట్టు తీయనండి, అలాగే వేస్తాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక్క టేబుల్ స్పూన్ కారపొడి, రెడ్ చిల్లీ అన్నమాట పౌడరు. నెక్స్ట్ ఒక రెండు టమాటాలండి సన్నగా తరిగేసి వేసేసి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. మసాలా అయితే చాలా ఫైన్గా మెత్తగా అయితే వచ్చేసింది మనకి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక మట్టి పాత్ర పెట్టేసుకున్నానండి. ఈ కర్రీ మట్టి పాత్రలో చేస్తే చాలా సూపర్ టేస్టీగా వస్తుంది. అందులో ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు వేసిన తర్వాత ఒక కప్పు అలసందలు, పచ్చి అలసందలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మునగ కాడలు వేసేసి బాగా వేయించుకోవాలి. మట్టి పాత్రలో చేస్తే చాలా సూపర్గా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నాకు ఇష్టమైనటువంటి చిన్న ఉల్లిపాయలు కూడా వేస్తున్నానండి. బాగా ఆయిల్లో ఒక లో నుండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మినిమం ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా కూడా వేయించేసి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అండి, చాలామంది ఒకే మసాలా ఒకే రకంగా కూడా చేసిన కర్రీస్ వేరే వేరే టేస్ట్ వస్తాయన్నమాట. ఆ టేస్ట్ అనేది ఎక్కడ వస్తుంది అంటే ఇలా మసాలా వేయించేటప్పుడే వస్తుందన్నమాట. ఇక అదే మిక్సీ జార్లోకి వాటర్ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మనకి నీళ్ళైతే తగినంతగా వేసుకోవాలండి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఉడికిస్తున్నాం కదండి. మనకి అలసందలు మునగకాడలు ఉడికేటప్పటికి కొద్దిగా టైం పడుతుంది. ఇక కొద్దిగా మునగాకండి వేసేస్తున్నాను.
కొత్తిమీర సన్నగా తరిగేసుకొని ఒక గుప్పెడు వేసుకోవాలి. ఇక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడుకుతుందో ఈ మట్టి పాత్రలో. టైం లేదు కానీ పొయ్యి మీద చేస్తే కట్టెల పొయ్యి మీద ఇంకా మంచి టేస్ట్ అండి. ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇల్లంతా మంచి వాసన వస్తుంది. ఇక జొన్న సంగటిలోకి వడ్డించేసుకుందామండి. చూస్తున్నారా? మరి మీరు కూడా మునక్కాయలు అలసందలు మీ దగ్గర ఉంటే ఏ ఒక్కటైనా సరే వేసేసి సేమ్ masala recipe అండి చేసేసి మరి మా ఈ మునగకాడల అలసందల పులుసు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా మాకైతే వచ్చింది. Thanks for watching. Bye.